తులసి స్టేషన్ నుండి చెప్పులు లేకుండా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే తన కాలిలోకి ఒక గాజు ముక్క దిగి రక్తం కారుతూ ఉంటుంది. తులసి కాలికైన గాయాన్ని చూడగానే సిద్ధు ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే తులసి కాలు పట్టుకొని ఆ గాజు ముక్కను తీసేసి తన కాలికి తన కర్చీఫ్తో కట్టు కడతాడు. అయ్యో తులసి, చాలా రక్తం పోతుంది, త్వరగా మనం హాస్పిటల్కి వెళ్దాం పద అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే పర్వాలేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అదేంటి తులసి, అంత రక్తం పోతే పర్వాలేదు అంటున్నావు, గాజు ముక్క కూడా గుచ్చుకుంది కాబట్టి వెంటనే టీటీ ఇంజెక్షన్ చేయించుకోవాలి అని చెప్పి సిద్ధు కంగారు పడుతూ ఉంటే మీరెందుకు నా కాలిలో గాజు ముక్క గుచ్చుకుంటే అంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి తులసి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు సిద్ధు అనవసరంగా నేను ఎక్కువగా రియాక్ట్ అయ్యి తులసికి అనుమానం తెప్పించేలాగా ఉన్నాను, జాగ్రత్తగా ఉండాలి అని సిద్ధు అనుకుని, ఏం లేదండి, చిన్నప్పటి నుండి నాకు బ్లడ్ అంటే చాలా భయం, బ్లడ్ చూస్తే నాకు చాలా భయం వేస్తుంది, అందుకే అలా అంటున్నాను అని సిద్ధు కవర్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత సిద్ధు తులసితో కాలికి గాయమైంది కదా, ఎలా వెళ్తారు, నేను డ్రాప్ చేస్తాను ఉండండి అని చెప్పి అంటూ ఉంటే పర్వాలేదు, ఆటోలు ఉంటాయి కదా, నేను ఆటోలో వెళ్తాను, మీరు నన్ను పదే పదే బండి మీద ఎక్కించుకోవడం ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అని చెప్పి తులసి ఆటోలో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, తులసి అసలు ఇదంతా నా వల్లే జరుగుతుంది కదా, నేనే నీ భర్తనని తెలియకపోవడం వల్ల నువ్వు నాతో చనువుగా ఉండలేకపోతున్నావు, అలాగే నీకు ఇప్పుడు పెళ్ళయింది కాబట్టి నీ పరిధిలో నువ్వు ఉండాలని అనుకుంటున్నావు, ఇప్పుడు ఈ చెప్పు లేకుండా పూజ కూడా నువ్వు చేసేది నా కోసమే కదా, సారీ తులసి, నిన్ను చాలా బాధ పెడుతున్నాను అని చెప్పి సిద్ధు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత సిద్ధు తులసి ఇద్దరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. మరోపక్క జై ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత జాను, ఏమండి భోజనం వడ్డిస్తాను, ఫ్రెష్ రండి అని చెప్పి అంటూ ఉంటే నువ్వు తిన్నావా జాను అని చెప్పి జై అడుగుతాడు. లేదండి నేను తినలేదు అని జాను అంటూ ఉంటుంది. నువ్వింకా మీ అక్క గురించే బాధపడుతున్నావా జాను? మీ అక్క పెళ్లి జరిపించే బాధ్యత నాది, ఇప్పటికైనా నువ్వు భోజనం చెయ్యి, నువ్వు తినకపోతే నేను కూడా తినను అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను, వద్దండి, దయచేసి నా కోసం మీరు పస్తులుండొద్దు అని చెప్పి జాను నేను కూడా తింటాను అని చెప్పి జైకి తినిపిస్తూ ఉంటే జై జానుకి తినిపిస్తూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే తులసి వాళ్ళ ఇంట్లో తులసి వాళ్ళ వదినలందరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. దాంతో తులసి ఉదయాన్నే లేచి షాక్ అవుతూ, ఇదేంటమ్మా ఈరోజు ఏదైనా స్పెషల్ డేనా, ఎందుకు వదినలందరూ ఉదయాన్నే లేచి పూజ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి వాళ్ళ బామ్మ, ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు, ఈరోజు పూజ చేస్తే భర్తలకు మంచి జరుగుతుందట అని చెప్పి పెళ్ళైన వాళ్ళు తప్పకుండా చేయాల్సిన పూజ ఇది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి, నాకు కూడా పెళ్ళైంది, నేను కూడా నా భర్త క్షేమం కోసం ఈ పూజ చేయాలి, కానీ ఇంట్లో ఈ విషయం ఎవరికీ తెలియదు కాబట్టి వదినలతో కలిసి నేను ఈ పూజను చేయలేను, కాబట్టి గుడికి వెళ్ళి అక్కడ ఈ పూజ చేస్తాను, పంతులు గారిని పూజ ఎలా చేయాలో కనుక్కుంటాను అని చెప్పి తులసి గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరోపక్క సిద్ధు వాళ్ళ ఇంట్లో కూడా సిద్ధు వాళ్ళ వదిన పూజ చేస్తూ ఉంటే, ఏంటి వదిన ఈరోజు స్పెషల్ అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో ఈరోజు పెళ్ళైన వాళ్ళు చేసే పూజ అని చెప్పి నీలిమ సిద్ధుకి చెబుతూ ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇలా తప్పకుండా పూజ చేయాలి అని, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఈ పూజ చేస్తే ఇంకా మంచి జరుగుతుందని చెప్పి నీలిమ చెప్పడంతో అప్పుడు సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తులసికి నాకు పెళ్లి జరిగిపోయింది, మేము ఇప్పుడు భార్యాభర్తలం కాబట్టి తులసి నేను ఇద్దరం కలిసి పూజ చేస్తే మంచి జరుగుతుంది కదా, వెంటనే తులసికి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్పాలి, ఈరోజు తులసికి నిజం చెప్పేయాలి, ఇంకా తనని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి సిద్ధు అనుకుని వెంటనే తులసికి ఫోన్ చేసి నిన్ను అర్జెంటుగా గుడిలో కలవాలి అని అంటూ ఉంటాడు. దాంతో తులసి నేను కూడా గుడికి వస్తున్నాను, అక్కడ కలుద్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు కంగారుగా గుడికి వస్తాడు. ఇక గుడికి వచ్చాక తులసి, ఏంటి ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నారు, నాతో మీరేం మాట్లాడాలి అని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, తులసి నీ మెడలో ఉన్న తాళి గురించి మాట్లాడాలి అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో నా మెడలో తాళి ఉందన్న విషయం నీకెలా తెలుసు చెప్పు అని తులసి టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు ఆ తాళి కట్టింది నేనే అని చెప్పి నిజం చెప్పేస్తాడు. దాంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఆ రోజు అమ్మవారి తాళి దొంగిలించి నా మెడలో కట్టింది నువ్వా అని చెప్పి తులసి షాక్ అవుతూ ఉంటే, అవును తులసి, ఎన్ని చెప్పినా కూడా నువ్వు ఆ నరేష్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నావు, అందుకే నీ జీవితాన్ని కాపాడడం కోసమే నేను ఈ పని చేశాను అని సిద్ధు అనగానే తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడుతుంది. సారీ తులసి, నేను చేసింది తప్పే, కానీ నేను నీకు ఒక మాట ఇస్తున్నాను, జీవితాంతం నీకు అండగా నేను నిలబడతాను అని సిద్ధు అంటూ ఉంటాడు. అసలు నా గతం గురించి నీకేం తెలుసని ఈ విధంగా మాట్లాడుతున్నావు అని తులసి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నీ గతంలో ఏమైనా జరిగి ఉండొచ్చు, అదంతా నాకు అనవసరం, నీ భవిష్యత్తు మాత్రమే నాకు ముఖ్యం అని చెప్పి అంటూ ఉంటాడు.
నువ్వు నా మెడలో తాళి కట్టడం వల్ల ఇప్పుడు నా బాధ్యతతో పాటు ఖుషి బాధ్యత కూడా నువ్వే తీసుకోవాలి, ఆ విషయం నీకు తెలుసా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఖుషి బాధ్యత మాత్రమే కాదు, నీ కుటుంబం మొత్తం బాధ్యత కూడా నాదే. ఎప్పుడైతే నీ మెడలో నేను తాళి కట్టానో అప్పుడే నిర్ణయించుకున్నాను, ఇకపై నీ కుటుంబం అంతా కూడా నా కుటుంబమే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు మంచి మనసుకి తులసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు అక్కడికి వచ్చి, అమ్మ మిమ్మల్ని ఇద్దరిని చూస్తూ ఉంటే కొత్తగా పెళ్ళైన దంపతుల్లాగా అనిపిస్తున్నారు. ఈరోజు గుడిలో ప్రత్యేక పూజ ఉంది. ఈ పూజకు భార్యాభర్తలిద్దరూ బ్రహ్మముడితో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ బంధం ఏడేడు జన్మల వరకు అలాగే ఉంటుంది. ఇద్దరికి మంచి జరుగుతుంది, రెండు కుటుంబాలకు కూడా మంచి జరుగుతుంది అని పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో తులసి సిద్ధు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. తులసి, దయచేసి నీ మెడలో తాళి కట్టానని నువ్వు నా మీద ద్వేషాన్ని చూపించకు. తప్పు ఒప్పో మన పెళ్లి జరిగిపోయింది. పంతులు గారు చెప్పినట్టుగా మనం బ్రహ్మముడితో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేద్దాము, అప్పుడు రెండు కుటుంబాలకి మంచి జరుగుతుంది అని చెప్పి సిద్ధు తులసిని కన్విన్స్ చేయడంతో సరేనని చెప్పి తులసి కూడా అందుకు ఒప్పుకుంటుంది. ఇక దాంతో తులసి తన చున్నీతో సిద్ధు దగ్గరున్న కండువాకు ముడివేసి సిద్ధుతో కలిసి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఇంతలో తులసి అరటి తొక్క మీద కాలు వేసి జారి కింద పడిపోతూ ఉంటే పడబోతున్న తులసిని సిద్ధు పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక అదే గుడికి నరేష్ కూడా వస్తాడు. తులసి సిద్ధు ఇద్దరు క్లోజ్గా ఉండడం చూసిన నరేష్, ఇదేంటి నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి వాడితో రొమాన్స్ చేస్తుందేంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. వీళ్ళిద్దరిని వీడియో తీసి వీళ్ళ ఇంట్లో వీళ్ళ మధ్య ఉన్న బంధం ఏంటో నిలదీసి గొడవ చేస్తాను. అప్పుడైనా ఈ తులసికి నాకు త్వరగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి జరిపిస్తారేమో అని చెప్పి నరేష్ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరిని వీడియో తీసి ఇప్పుడు ఈ వీడియోని వాడుకొని ఈ తులసి వాళ్ళ ఇంట్లో ఎలా మంట పెడతానో చూడండి అని చెప్పి నరేష్ వెంటనే తులసి ఇంటికి వెళ్తాడు. బావగారు బావగారు అని చెప్పి నరేష్ సంతోష్ వాళ్ళని పిలుస్తూ ఉంటే, ఏంటి బావగారు ఇలా వచ్చారు? పెళ్లి గురించేనా? ఆ తాళి దొరికే వరకు పెళ్లి జరిపించకూడదని పంతులు గారు చెప్పారు కదా, అందుకే మేము కూడా మీకు ఏ విషయం చెప్పలేదు అని సంతోష్ అంటూ ఉంటే, నేను వచ్చింది ఆ విషయం గురించి అడగడానికి కాదు, మీ చెల్లెలు గురించి. అసలు మీ చెల్లెలు ఏమనుకుంటుంది? నన్ను పెళ్లి చేసుకోబోతూ నాతో ఎంగేజ్మెంట్ చేసుకుని సిగ్గు లేకుండా ఆ సిద్ధుగాడితో చెడు తిరుగులు తిరుగుతుంది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు బావగారు, మా చెల్లెలు తులసి అటువంటిది కాదు అని సంతోష్ అంటూ ఉంటాడు.
మరి నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నారా? కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి సిద్ధు తులసి ఇద్దరు గుడిలో ఒకరినొకరు చూసుకోవడం ఇదంతా కూడా నరేష్ ఇంట్లో వాళ్ళకు వీడియో చూపిస్తాడు. ఇక దాంతో సంతోష్ లక్ష్మి వాళ్ళతో, చూసారా అమ్మా, ఇన్ని రోజులు నా కూతురు మంచిది అంటూ వెనకేసుకొచ్చారు కదా, ఇప్పుడు చూడండి ఇది ఎలా బరి తెగించి ఆ సిద్ధుగాడితో తిరుగుతుందో, గుడి అనే విషయం కూడా మర్చిపోయి సిగ్గు లేకుండా అని సంతోష్ అంటూ ఉంటే సంతోష్ అని గట్టిగా అరుస్తూ లక్ష్మి సంతోష్ చెంప పగలగొడుతుంది. ఇంకొక మాట నా కూతురు గురించి చెడుగా మాట్లాడావంటే నీ నాలుక చేరేస్తాను. నా కూతురు తులసి అటువంటిది కాదు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా అన్యాయంగా నా కూతురు మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలో తులసి గుడి నుండి ఇంటికి వస్తుంది. అదిగో మహాతల్లి వచ్చింది కదా, దాన్ని ఏం జరిగిందో అడగండి, అప్పుడు కానీ నేను అన్న మాటలు కరెక్టో తప్పో మీకే తెలుస్తుంది అని సంతోష్ అంటూ ఉంటాడు. అమ్మ తులసి, ఏంటమ్మా ఇది? ఆ సిద్ధుతో నువ్వు అంత చనువుగా ఉండడం ఏంటి? సిద్ధు మన కుటుంబానికి ఎంతో సాయం చేశాడు, కాదనను, అతను నా తమ్ముడు లాంటివాడే. కానీ నువ్వు ఇలా పరాయి మగవాడితో ఇంత చనువుగా ఉండడం ఎవరైనా చూస్తే ఏమనుకుంటారమ్మా అని చెప్పి లక్ష్మి బాధగా అంటూ ఉంటే, అమ్మా నేను ఏ తప్పు చేయలేదమ్మా, గుడిలో అనుకోకుండా కింద పడుతూ ఉంటే అతను నన్ను పట్టుకున్నాడు అంతే అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అంత లేదు, మీరిద్దరూ రొమాన్స్ చేసుకోవడం నేను చూశాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. దాంతో తులసి నరేష్ చెంప పగలగొడుతూ, ఇంకొక మాట నా గురించి సిద్ధు గారి గురించి అలా మాట్లాడావంటే చంపేస్తాను అని తులసి అంటూ ఉంటుంది. చూసావా అమ్మ, కాబోయే భర్తని చెంప పగలగొడుతూ ఆ సిద్ధుగాడికి సపోర్ట్ చేసి ఎలా మాట్లాడుతుందో. ఇప్పుడు ఇది మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే నాకు కూడా బావగారు చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తుంది. నిజంగానే దీనికి ఆ సిద్ధుగాడికి మధ్య ఏదో సంబంధం ఉంది అని సంతోష్ అంటూ ఉంటే, రే సంతోష్, చెల్లితో మాట్లాడే మాటలు ఇవేనా అని చెప్పి లక్ష్మి బామ్మ ఇద్దరూ కూడా మండిపడుతూ ఉంటారు. ఇక దాంతో తులసి, అన్నయ్య అవును నువ్వు చెప్పింది నిజమే, నాకు సిద్ధుకి మధ్య సంబంధం ఉంది, మా మధ్య ఉన్నది భార్యాభర్తల సంబంధం, ఇదిగో సిద్ధు నా మెడలో కట్టిన తాళి అని చెప్పి తులసి తన మెడలో ఉన్న తాళిని అందరికీ చూపించడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.